రోజురోజుకి తగ్గిపోతున్న వరి ధాన్యం ధరలపై జిల్లా కలెక్టర్ స్పందించి తమను ఆదుకోవాలని వరి రైతులు వేడుకుంటున్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవంలో స్థానిక రైతులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ప్రభుత్వం చొరవతో రెండవ పంటకు నీరు ఇవ్వడం, వాతావరణం అనుకూలంగా ఉండడంతో పంట దిగుబడి బాగా వచ్చిందని చెప్పారు. అయితే గడిచిన వారం రోజుల నుంచి ధరలు ఇష్టానుసారంగా తగ్గిస్తున్నారని చెప్పారు. పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఉన్న వరి ధాన్యం ధర వారం తరువాత ఈ రోజు పద్నాలుగు వేలకు తగ్గించారని వాపోయారు. అధికారులు స్పందించి రైతులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు రైతులు ఉన్నారు.
బ్రహ్మదేవి పంచాయతీ. ప్రభుత్వం సున్నాకారికి నీళ్ళు ఇవ్వటం మంచిదే, మామూలుగా అయితే యాక్చువల్గా అవసరం లేదు, అయినా ఇబ్బంది లేదు, మంచిదే, మంచి కార్యక్రమం జరిగింది. కానీ ఆ చెత్తలు అమ్మబోయే నీళ్లు ఆరాతెర కోసుకొని ఊట్లో అమ్మబోయేటప్పటికి మొన్న ఇరవై ఏడో తేదీ నుంచి ఇవాళ ఇవాళ ఏడో ఎనిమిదో తేదీ ఎనిమిదో తేదీకి వచ్చేటప్పటికి రేటు రోజు రోజు రోజుకి ఐదు వందలు తగ్గించిపోవటం ఏందో కారణం నాకు అంతుపడటం వల్ల ఏడకి వెళ్తుందో అర్థం కాదు. మొన్న పద్నాలుగు నేనే కొలిచా, రెండు ఎకరాలు మ్యాక్సిమం పదిహేను వేల మూడు వందలకి లెక్కన కొలిచా. ఇవాళ ఏమయ్యా అంటే రేటు తగ్గిపోయిందని ఇవాళ పద్నాలుగు వేల ఆరు వందలకు వచ్చేసింది. నిన్న కూడా కొలిచారు పద్నాలుగు ఎనిమిది, ఇవాళ వచ్చేది పద్నాలుగు ఆరు.
ఎనిమిది కాదు, పదిహేను.
రేపు ఏమయ్యా, రేపు ఇంకొక కొర ఉంది నాది కొయ్యాల్సింది, కావాలంటే నాది పక్కాగా ఈ క్రాప్ కూడా చేసేస్తున్నా, చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆమె చెప్పమన్నా వ్యవసాయ శాఖ మంత్రిని కూడా చూసుకోవచ్చు కావాలంటే, నేను తప్ప కాదనేది చేసుకునేది అబద్ధం అనేది కొంతమంది అనుకుంటుంటారు. చూడండి, పది ఎకరాలు నేను రేపు కొయ్యాలి, ఏమయ్యా రేపు ఇదే రేట్ అన్నా పెట్టండి ఆయన బతులు ఆడుకుంటున్నాను అంటే రేపు ఎట్టుంటుందో చెప్పలేం, కోసి అటు పోయి పరిస్థితి ఎట్టుంటుందో రేపు ఎట్టుంటుందో అటు చెప్పగలను. ఇప్పుడైతే రేపు రేటు రోజు అని చెప్తున్నారు. ఎందువల్ల జరుగుతుందో దీన్ని కొంత అరికట్టమని ఆలోచిస్తున్నా. అనవసరమైన పనులన్నీ వేస్ట్, ఇదంతా ఏడదా జరుగుతుంది అనేది కావాలి, రైతులకు మేలు చేయమంటున్నా.
రైతులకి
పొడమతో నీళ్ళు ఇయటంలో తప్పులేదు, బాగా జరిగింది ఆడదాకా. ఇచ్చింది బహుదే భూదే బాగానే పండింది అనుకునేటప్పటికి ఇది గిట్టుబాటు ధర ఎందుకు రావట్లేదు అనేది చూడమంటున్నాం. రైతుల వేదన అంతేగాని ఇంకేమి మా సమస్య అంతా ఆడే, ఇంకేం లేదు. మేము ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకున్నాం. కేంద్రాల వల్ల ఆ డీలర్లు ఏందో ఎందుకు కుమ్మక్క అవుతున్నారో కూడా తెలియటం.
అవును, డీలర్లే రోజుకు ఒక రేటు.
ఇయ్యాలని ఇంకొక ఆయన తగ్గుతాయి ఏడన్నా వర్షం పడితే అంతే, ఎందుకంటే వాళ్ళు ఎండబోసుకోలేరు కాబట్టి తగ్గిస్తారు. ఇదేంది ఎండ కాసే కొంత వెనక్కపోతుంది, అర్థం కావట్లా. కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించాలని వేడుకుంటున్నాం. అది మెయిన్. రెండు రోజుల నుంచి బాగా ఎండ కాస్తుంది, బాగా ట్రాక్టర్ పడ్డా ఏదో బాగా పంట బాగా పండాయి కదా అనుకునే ఎందుకు వాళ్ళు వెనక్కి పోతుందో అర్థం కావట్లేదు. రోజు రోజుకి రేపు పరిస్థితి ఎట్లా ఉంటుందో కూడా చెప్పలేము. నిద్రలేస్తే ఏం చేస్తుందో అని ఒక రైతు ఆందోళన భయపడిపోతున్నాడు. ఎంత దగ్గర పండించిన చేతికి వస్తుంది లేదు, పెట్టుబడి ఖర్చు లెక్కేమనండి, దుక్కి ఎంత, ట్రాక్టర్ నానాతికి ఎంత, పెద్ద కారు కన్నా కూడా ఈ కారు ఖర్చు చాలా ఉంది. లెక్కేమన్నా ఎవరో చెప్పమను, వాళ్ళు ఎవరు పెద్దోళ్ళు, పెద్దోళ్ళ మాటలు వినే పెద్ద స్థాయికి వెళ్ళిపోతుంది. ఒక ముఖ్యమంత్రి కాడికి కూడా ఏమని చెప్తున్నారు, ఫస్ట్ కోసింది పదిహేను వేల ఐదు వందలు, వాడికి ఏముంది గిట్టుబాటు అయింది. మాకు గిట్టుబాటు ఎందుకు కాలేదు, సన్న రైతులు గిట్టుబాటు కాదు. మా వేదన అంతా అదే. మేము ఎంత చెప్పినా ఎంత ఒకటి మోదాలోడు నారా వేసుకుని మేము వేసుకునేటప్పుడు పదిహేను రోజులు తేడా అయింది. ఇప్పుడు పదిహేను రోజులకి నేను చెప్పాను కదా, ఇరవై ఏడో తేదీ నుంచి ఇవాళ ఎన్ని ఎనిమిదో తేదీ, ఇవాళ ఎందుకు అవుతుంది మూడు రోజుల నుంచి మరి రోజు రోజు రోజుకి ఐదు వందలు తగ్గుతా వస్తూ ఉంది. ఏమంటే రేపు పరిస్థితి ఎట్ట చేయాలా, రేపు ఏంది నాయన నిద్రలేస్తే కళయాపన, రేపు ఉదయాన్నే ఏందిరా ఏం ఏం చేస్తారు?
బ్రహ్మదేవం పంచాయతీ ఇక్కడ వ్యవసాయానికి నీళ్లు ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు, బాగానే పండేవి. కానీ అమ్ముకునేటప్పుడు మనసానికి ధరలు మనసానికి సరైన ధరలు లేవు. స్టార్టింగ్ ఏమో పదిహేను వేల నాలుగు వందలకు కొలిచారు, ఇప్పుడు గొడవ పోయేటప్పటికి పద్నాలుగు వేల ఆరు వందలకు వచ్చింది. రోజు రోజుకి ధర తగ్గిపోతుంది. ఈ ధరలు అరికట్టి మాకు న్యాయం చేయాలని అడుగుతున్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.